ద్విచక్ర వాహనాన్ని ఇచ్చి ఆదుకోండి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని నాంచార్ మండూరు గ్రామానికి చెందిన దివ్యాంగుడు గిద్దెగుండ్ల విష్ణు AV NEWSతో మాట్లాడుతూ, పుట్టుకతోనే నాకు రెండు కాళ్ళు లేవని, ఇంటి నుండి బయటకు వెళ్లాలంటే చాలా ఇబ్బందిగా ఉందని తెలుపుతూ, నా దీన స్థితిని చూసి ఎవరైనా దాతలు ముందుకొచ్చి నాకు స్కూటీ లాంటి ద్విచక్ర వాహనాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆదుకోవాలని వేడుకుంటున్నానని పేర్కొంటూ, ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు కూడా రావడం లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి నిరుపేద దివ్యాంగుడైన నాకు ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నానని అన్నారు.
నమస్కారం సార్ అందరికీ. మహబూబాబాద్ డిస్టిక్, తొర్రూరు మండల్, నాంచార్ మండల్ సార్ మాది. ఇట్లా హ్యాండిక్యాప్ సార్. నేను 10th class చదువుకున్నా సార్. నాకు ఇంతవరకు స్కూటీ గిటీ ఏం లేదు సార్. ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే ఏమన్నా స్కూటీ హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను సార్. సార్, నాకు ఇంతవరకు ఒక లోన్ కానీ షాప్ ఏం లేదు సార్. నేను నా కాళ్ళ మీద నేను ఆధారపడడానికి ఏం సపోర్ట్ లేదు సార్. ఇట్లా మీరు కొంచెం నాకు సాయం చేయమని కోరుకుంటున్నాను సార్. ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఒక స్కూటీ కూడా ఏం రాలేదు సార్. నాకు ఒక స్కూటీ రావాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా సార్. AV NEWS sir కలిసి ఇట్లా ఇట్లా నా బాధ చెప్పుకుంటే సార్ ఇట్లా వీడియో తీసింది సార్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నాకు ఈ వెహికల్ ఏదో ఒకటి సాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. నేను 10వ తరగతి వరకు చదువుకున్నా సార్. నాకు ఎవరన్నా దాతలు వచ్చి సాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.